నమస్కారం. ఈనాటి మన లోతైన పరిశీలనకు స్వాగతం. ఈ రోజు మనం ఒక కొంచెం విలక్షణమైన అంశాన్ని చూస్తున్నాం.
అవును, విలక్షణమే అని చెప్పాలి.
ఒకవైపేమో భగవద్గీత గురించి లోతైన విశ్లేషణ అంటున్నారు, మరోవైపు అత్యాధునిక IT skills పైన అది ఉచితంగా శిక్షణ.
రెండు ఒకే చోట TechEduHub అనే వేదిక అందిస్తోందని మన దగ్గర సమాచారం ఉంది కదా?
అవును, మన దగ్గర వాళ్ల పాడ్కాస్ట్ వివరాలు, ఆ గీతా విశ్లేషణ నేపథ్యమేంటి, ఆ ఫ్రీ IT training సంగతులేంటి, ఏ కోర్సులున్నాయి, కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ ఉన్నాయి.
సరే, మరి ఈ రెండిట్నీ, అంటే ఇంత భిన్నమైన వాటిని కలపడం వెనుక ఏముందో చూద్దాం.
ముందుగా ఆధ్యాత్మిక భాగం గురించి చూస్తే, వనరుల ప్రకారం ఇది 2020లో మొదలైంది, భగవద్గీత సత్యయోగ అని.
అవును, భావిన్ మరియు సోనాల ద్వారా అంటున్నారు.
ఇక్కడ ఇంకా ఆసక్తికరమైన విషయమేంటంటే, వాళ్ళు చెప్పడం ఇది శ్రీ మహావిష్ణువి నుండి వచ్చిన పిలుపు అని, ఆయన తరపునే చేస్తున్నామని అన్నారట.
ఓ, అది నిజంగా చాలా ప్రత్యేకమైన నేపథ్యమే. అంటే కేవలం అకాడమిక్గా కాకుండా ఒక ఆధ్యాత్మిక ప్రేరణతో మొదలుపెట్టారనమాట.
అవును.
ఈ ప్రేరణతో పాటు గీతలో కొన్ని, అంటే చాలా లోతైన తాత్విక ప్రశ్నలు కూడా టచ్ చేస్తున్నట్టున్నారు.
ఉదాహరణకు
ఆ 3వ అధ్యాయం 36వ శ్లోకంలో అర్జునుడు అడుగుతాడు కదా కృష్ణుణ్ణి, మనిషికి ఇష్టం లేకపోయినా సరే ఎవరో బలవంతంగా నెట్టినట్టు ఆ పాపపు పనులు ఎందుకు చేస్తాడు అది.
అని.
మానవ స్వభావం గురించి, ఆ ప్రేరణల గురించి చాలా కీలకమైన ప్రశ్న కదా.
నిజమే, చాలా లోతైన ప్రశ్న అది. సరే, మరి ఇలాంటి తాత్విక విశ్లేషణ ఒకవైపు జరుగుతుంటే, మరోవైపు ఇదే TechEduHub IT రంగంలో ట్రైనింగ్ అంట, అది పూర్తిగా ఫ్రీగా.
అవును, ఇక్కడే ఇది ఇంకా ఆసక్తికరంగా మారుతుంది.
అంటే ఈ ట్రైనింగ్ ఏదో బేసిక్స్తో ఆగిపోలేదు. సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, సైబర్ సెక్యూరిటీ ఇవి సరే, వీటితో పాటు జనరేటివ్ ఏఐ, జెన్ ఏఐ అంటున్నాం కదా, అంటే అదే కొత్త కంటెంట్, కోడ్, ఇమేజులు అవే సృష్టించే ఏఐ లాంటి లేటెస్ట్ టెక్నాలజీస్లో కూడా శిక్షణిస్తున్నారట.
జెన్ ఏఐతో పాటు ఏఐ ఏజెంట్లు, ఏజెంట్రిక్ ఏఐ డెవలప్మెంట్, ఇవి కూడా చాలా అడ్వాన్స్డ్ టాపిక్స్.
అవును, ఇంకా data science, data analyst, scrum master అంటే తెలుసు కదా, ఆ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ రోల్.
ఎజైల్ మెథడాలజీలో టీంకి హెల్ప్ చేసేవాళ్లు.
కరెక్ట్. అలాగే Salesforce admin, business analyst, software testing, ఇలా చాలా స్పెసిఫిక్ జాబ్ రోల్స్కి అవసరమైన స్కిల్స్ కూడా అందిస్తున్నారన్నమాట.
కేవలం టెక్నికల్ కోర్సులే కాదండోయ్, communication skills, business skills, business development, కొత్తగా స్టార్టప్లు ఎలా పెట్టాలి, ఏఐ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ఇలాంటివి కూడా ఉన్నాయంటున్నారు.
అంటే టెక్నికల్గానే కాకుండా ఓవరాల్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
అవును, ఆ సాఫ్ట్ స్కిల్స్, బిజినెస్ నాలెడ్జ్ కూడా ఇంపార్టెంటే కదా కెరియర్ గ్రోత్కి. దానికి ప్రాధాన్యత ఇస్తున్నట్టు కనిపిస్తోంది.
మరి ఇక్కడే ఒక ప్రశ్న వస్తుంది. ఒకవైపేమో గీతా బోధనలు అంత లోతైనవి, మరోవైపు ఇంత అడ్వాన్స్డ్ IT training, రెండూ ఒకే సంస్థ నుండి రావడం కొంచెం ఆలోచించాల్సిన విషయమే.
నిజమే. మన దగ్గరున్న సమాచారం చూస్తే రెండు TechEduHub వాళ్లే అందిస్తున్నారు. కానీ ఈ రెండిటి మధ్య, అంటే గీతా విశ్లేషణకి IT ట్రైనింగ్కి ఏమైనా డైరెక్ట్ కనెక్షన్ ఉందా, లేక వీటిని ఎలా ఇంటిగ్రేట్ చేస్తున్నారు అనే దానిపై అంత స్పష్టత లేదు.
అవును, ఆ సమాచారంలో ఆ లింక్ గురించి పెద్దగా చెప్పినట్లు లేదు.
బహుశా ఇవి ఒకే అంబ్రెల్లా కింద నడుస్తున్న రెండు వేర్వేరు ప్రోగ్రామ్స్ అయ్యుండొచ్చు, స్వతంత్రంగా.
అయ్యుండొచ్చు. కారణం ఏదైనా ఈ కాంబినేషన్ మాత్రం కొందరికి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించొచ్చు.
ఎందుకంటారు?
అంటే వేగంగా మారుతున్న ఈ టెక్ ప్రపంచంలో సక్సెస్ అవ్వాలంటే మంచి కాన్సంట్రేషన్, డిసిప్లిన్ కావాలి కదా. బహుశా వాటికి ఆ గీతా జ్ఞానం హెల్ప్ అవుతుందని వాళ్ళు అనుకుంటున్నారేమో.
అదో యాంగిల్. లేదంటే కెరీర్లో ఎదగడంతో పాటు మానసిక ప్రశాంతత కూడా ముఖ్యమే అని నమ్మేవాళ్లకి ఈ రెండు కలిపి అందించడం అట్రాక్టివ్గా అనిపించవచ్చు.
అది కావచ్చు. ఏదైతేనేం ఇదొక వినూత్న ప్రయత్నంలాగే ఉంది.
ఖచ్చితంగా.
మరి ఈ కార్యక్రమాల గురించి ఇంకా వివరాలు కావాలంటే వాళ్ళ వెబ్సైట్ చూడొచ్చు. అది https:techeduhub.com, techeduhub.com.
Phone నంబర్లు కూడా ఉన్నాయి కదా?
ఉన్నాయి. USA number అయితే +1 929 451 0615. అదే ఇండియా నంబర్ అయితే +91 95509 49947.
సరే.
మొత్తానికి మనం చూసిన ఈ సమాచారం బట్టి దీని సారాంశమేంటి అంటే, ఒకవైపు ప్రాచీన భారతీయ జ్ఞానం, మరోవైపు ఆధునిక టెక్నాలజీ స్కిల్స్, ఈ రెండింటినీ ఒకే ప్లాట్ఫామ్ మీదకి తేవడం. ఇది నేటి లెర్నర్స్కి ఒక కొత్త దారి చూపించే ప్రయత్నంలా ఉంది.
అవును, ఇది మనల్ని ఇంకో ముఖ్యమైన ఆలోచన వైపు తీసుకెళ్తుంది. అంటే ఈ రకమైన కలయిక, ఆధ్యాత్మిక అన్వేషణ ఒకవైపు, వృత్తి నైపుణ్యాల అభివృద్ధి మరోవైపు, ఇది ఒక వ్యక్తి జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది, వాళ్ల పనిమీద, వాళ్ల మానసిక స్థితి మీద దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది?
నిజమే. ఆ ప్రశ్నకు సమాధానం బహుశా కాలమే చెప్పాలి. లేదా ఈ ప్రోగ్రామ్స్లో పాల్గొన్న వాళ్ల అనుభవాలు తెలిస్తేగాని చెప్పలేం.
అవును.
సరే, మరిన్ని వివరాలు కావాలనుకుంటే మళ్లీ గుర్తు చేస్తున్నాం, వాళ్ళ వెబ్సైట్ https:techeduhub.com. techeduhub.com గురించిన ఈ విశ్లేషణ విన్నందుకు ధన్యవాదాలు.